Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం నాగిరెడ్డిపల్లికి చెందిన బాబు అనే వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ, ఇదే గ్రామానికి చెందిన సదాశివరెడ్డి అనే వ్యక్తి నాకు చెందిన పది తులాల బంగారం తన సొంత ఖాతాలో రొద్దం కెనరా బ్యాంకులో పెట్టించుకొని బంగారంపై రుణం ఇప్పించాడు. ఆ రుణంపై వచ్చిన వడ్డీ అసలు కలిపి మొత్తం డబ్బులు నేను అతనికి చెల్లించాను. కానీ నా పది తులాల బంగారం నాకు తిరిగి ఇవ్వకుండా ఆ బంగారానికి నీకు ఎటువంటి సంబంధం లేదంటున్నాడు. నా బంగారం నాకు ఇప్పించండి సారు అంటూ ఆవేదన చెందుతున్నాడు.
నా పేరు బాబు, రొద్దం మండలం నాగిరెడ్డిపల్లి నివాసిని. నేను ఏడీజీబీ బ్యాంక్లో పది తులా బంగారాన్ని నా అవసరం నిమిత్తం పెట్టినాను. అదే సమయంలో సదాశివరెడ్డి సన్నాఫ్ వెంకటరామరెడ్డి, నాగిరెడ్డిపల్లి నివాసి. అతను అతను నా పది తులాల బంగారం విడిపించి నీకే ఇంకా లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇప్పిస్తా అని చెప్పినాడు. అందుకోసం నా ఏడీజీబీ బ్యాంకులో ఉన్న పది తులాల బంగారాన్ని అక్కడ మూడు లక్షలు కట్టి ప్లస్ వడ్డీ కట్టి అతను మూడు లక్షల ముప్పై వేలకి తీసుకొని పోయేసి అతను కెనరా బ్యాంక్ అకౌంట్లో పెట్టుకున్నాడు. నా అవసరం నిమిత్తం పెట్టిన అమౌంట్ అతని అకౌంట్లో పెడితే ఎక్కువ ఇప్పిస్తా అనే దానికి నేను అతని అకౌంట్లో పెట్టినాను. ఇప్పుడు ఇమ్మంటే అతను లేదు, నాకు పెట్టలేదు, నేను ఇచ్చేలేదు అని అంటున్నాడు. నా బంగారాన్ని దయచేసి నా బంగారాన్ని నాకు ఇప్పించాల్సిందిగా అధికారులను అందరినీ కోరుతున్నాను. లేదంటే మా ఫ్యామిలీతో సహా సూసైడ్ చేసుకుంటా.